ఇవాళ మనం భారత రాజ్యాంగాన్ని ఎలా మారుస్తారు అనే విషయం గురించి కొంచెం లోతుగా మాట్లాడుకుందాం. మన రాజ్యాంగాన్ని తరచుగా ఒక లివింగ్ డాక్యుమెంట్, అంటే ఊపిరి పీల్చుకునే ఒక పత్రం అని అంటుంటారు. కాలంతో పాటు తన్ను తాను మార్చుకుంటూ ఎదుగుతూ ఉంటుందని దానర్థం.
అవును, ఈ ఆలోచనే చాలా ఆసక్తికరమైనది. ఎందుకంటే ఒక దేశాన్ని నడిపే మూల గ్రంథం ఉమ్, ఒక రాయి మీద చెక్కిన శాసనంలా స్థిరంగా ఉండాలా, లేక ప్రవహించే నదిలా మారుతున్న సమాజ అవసరాలకు అనుగుణంగా తన మార్గాన్ని మార్చుకుంటూ ఉండాలా?
హ్మ్.
ఇది రాజ్యాంగ రూపకర్తల ముందున్న అతిపెద్ద సవాలు.
సరిగ్గా. ఈ రెండిటి మధ్య సరైన బ్యాలెన్స్ దొరకటం చాలా ముఖ్యం కదా?
ఖచ్చితంగా.
మన దగ్గరున్న సమాచారం చూస్తే ప్రపంచంలో రెండు రకాల పద్ధతులు కనిపిస్తాయి. అమెరికా రాజ్యాంగం లాంటివి చాలా చాలా దృఢమైనవి. దాన్ని మార్చటం దాదాపు అసాధ్యం.
నిజమే, రెండు వందల ఏళ్లలో కేవలం ఇరవై ఏడు సార్లు మాత్రమే మార్చారంటేనే అర్థం చేసుకోవచ్చు.
అవును. మరోవైపు బ్రిటన్ది అలిఖిత రాజ్యాంగం. దాన్ని ఒక సాధారణ చట్టం చేసినంత సులభంగా మార్చేయొచ్చు.
మన రాజ్యాంగ నిర్మాతలు ఈ రెండు మార్గాలను కాకుండా ఒక మధ్య మార్గాన్ని ఎంచుకున్నారు. దీన్నే దృఢత్వం, సరళత్వాల ఆ, ఒక రకమైన కలయిక అనొచ్చు.
అంటే రాజ్యాంగం యొక్క మౌలిక ఆత్మను కాపాడుతూనే అవసరమైనప్పుడు మార్పులకు అవకాశం కల్పించడం?
అవును. ఈ చర్చలో మన రాజ్యాంగం ఈ అద్భుతమైన సమతుల్యతను ఎలా సాధించిందో వివరంగా చూద్దాం.
ఓకే, దీన్ని విడమరిచి చూద్దాం. అసలు రాజ్యాంగాన్ని మార్చే అధికారం పార్లమెంటుకు ఉందని చెబుతున్నారు. కానీ ఆ అధికారం ఎక్కడ్నుంచొచ్చింది? దాని పరిమితులేంటి? ఎందుకంటే ఆ అధికారం అపరిమితమైతే రేపు అధికారంలోకొచ్చిన వాళ్ళు రాజ్యాంగాన్ని తమకిష్టమొచ్చినట్టు మార్చేసే ప్రమాదం ఉంది కదా?
చాలా మంచి ప్రశ్న. ఈ అధికారం భారత రాజ్యాంగంలోని ఇరవయో భాగంలో ఉన్న ప్రకరణ మూడు వందల అరవై నుంచి వస్తుంది.
Article three sixty eight.
అవును, ఇది పార్లమెంటుకు రాజ్యాంగాన్ని సవరించే అధికారాన్ని స్పష్టంగా ఇస్తుంది. అయితే మీరన్నట్టు ఇది అపరిమితమైన అధికారమా కాదా అనే దానిపై మన దేశ చరిత్రలోనే అతిపెద్ద న్యాయ పోరాటం జరిగింది.
ఆ ఇక్కడే అసలు కథ మొదలవుతుంది. ఆ న్యాయ పోరాటం ఏమిటి? దాని ఫలితమేంటి?
అది పంతొమ్మిది వందల డెబ్బై మూడులో సుప్రీంకోర్టు ఇచ్చిన చరిత్రాత్మక కేశవానంద భారతీ కేసు తీర్పు. ఆ కేసులో సుప్రీంకోర్టు ఒక అద్భుతమైన సిద్ధాంతాన్ని ప్రతిపాదించింది.
అదే బేసిక్ స్ట్రక్చర్ డాక్ట్రిన్.
అవును, మౌలిక స్వరూప సిద్ధాంతం. దీని ప్రకారం పార్లమెంటుకు రాజ్యాంగాన్ని సవరించే అధికారం ఉంది, కాని రాజ్యాంగం యొక్క పునాదిని, దాని ఆత్మను, అంటే మౌలిక స్వరూపాన్ని మార్చే అధికారం లేదు అని స్పష్టం చేసింది.
ఒక్క నిమిషం, అంటే రేపొక పార్టీకి పార్లమెంట్లో ఐదు వందల సీట్లు వచ్చినా సరే భారతదేశం ఇకపై ప్రజాస్వామ్యం కాదు, రాచరికం అనో,
లేదా మనది ఇకపై లౌకిక దేశం కాదు అనో రాజ్యాంగాన్ని మార్చేలేరనమాట.
వావ్!
ఈ ఒక్క తీర్పు లేకపోతే మన దేశ రాజకీయ రూపురేఖలే మారిపోయే ప్రమాదం ఉండేది. ఇదొక రక్షణ కవచం లాంటిది.
ఖచ్చితంగా. ఈ మౌలిక స్వరూపంలో ఏమేం వస్తాయో కోర్టు స్పష్టంగా నిర్వచించలేదు. కాని సందర్భానుసారంగా ప్రజాస్వామ్యం, లౌకికవాదం, సమాఖ్య స్ఫూర్తి, న్యాయ సమీక్షాధికారం వంటివి దీని కిందకే వస్తాయని చెప్పింది.
ఓకే, ఈ మౌలిక స్వరూపం అనేది ఒక లక్ష్మణరేఖ లాంటిది. పార్లమెంటు దాన్ని దాటలేదు.
అవును.
మరి ఆ రేఖ లోపల ఒక సవరణ ఆలోచన పుట్టిన దగ్గర నుంచి చట్టంగా మారే వరకు దాని ప్రయాణం ఎలా ఉంటుంది?
ఆ ప్రయాణం చాలా పద్ధతిగా ఉంటుంది. మొదటి అడుగు బిల్లును ప్రవేశపెట్టడం.
ఓకే.
దీన్ని పార్లమెంటులోని ఏ సభలోనైనా, అంటే లోక్సభలో గాని రాజ్యసభలో గాని ప్రవేశపెట్టవచ్చు. రాష్ట్ర శాసనసభలకు ఈ అధికారం లేదు.
ఆసక్తికరంగా ఉంది.
ఇంకో ముఖ్యమైన విషయమేంటంటే, ఒక మంత్రి మాత్రమే కాదు, ఏ ఒక్క పార్లమెంట్ సభ్యుడైనా, అంటే ప్రైవేట్ సభ్యుడు కూడా ఈ బిల్లును ప్రవేశపెట్టవచ్చు.
బిల్లును ప్రవేశపెట్టాక దాన్ని ఆమోదించాలి. ఇక్కడే అసలైన ప్రక్రియ ఉంటుంది కదా? ప్రతి సభ కూడా దాన్ని ప్రత్యేక మెజారిటీతో ఆమోదించాలి.
అవును, అంతేకాదు, రెండు సభలు వేరువేరుగానే ఆమోదించాలి. ఇది చాలా కీలకమైన పాయింట్.
ఎందుకు?
ఎందుకంటే సాధారణ చట్టాల విషయంలో లోక్సభకు రాజ్యసభకు మధ్య భేదాభిప్రాయం వస్తే దాన్ని పరిష్కరించడానికి రెండు సభల సంయుక్త సమావేశం, అంటే జాయింట్ సిట్టింగ్ ఏర్పాటు చేసే అవకాశం ఉంది.
ఉంది.
కానీ రాజ్యాంగ సవరణ బిల్లు విషయంలో ఆ ఏర్పాటు లేదు. లోక్సభ ఒప్పుకుని రాజ్యసభ ఒప్పుకోకపోతే ఆ బిల్లు అక్కడితో ఆగిపోతుంది.
ఓ, అంటే ఇది రాజ్యసభకున్న ఒక రకమైన వీటో పవర్ లాంటిది అన్నమాట.
ఒక రకంగా అంతే. ఇది ఫెడరల్ స్ఫూర్తిని కాపాడుతుంది.
తరువాత దశ రాష్ట్రాల ఆమోదం. అయితే ఇది అన్ని సవరణలకు అవసరం లేదు, అవసరమైతే మాత్రమే అనుంది.
కరెక్ట్. రాజ్యాంగంలోని సమాఖ్య లక్షణాలను, అంటే కేంద్ర రాష్ట్ర సంబంధాలను ప్రభావితం చేసే అంశాలను సవరించేటప్పుడు మాత్రమే ఇదవసరం.
ఉదాహరణకి?
ఉదాహరణకు రాష్ట్రపతి ఎన్నిక లాంటివి. అలాంటప్పుడు పార్లమెంట్ రెండు సభలు ఆమోదించిన తర్వాత దేశంలోని కనీసం సగం రాష్ట్రాల శాసనసభలు కూడా దాన్ని సాధారణ మెజారిటీతో ఆమోదించాలి.
ఇక చివరి అడుగు రాష్ట్రపతి ఆమోదం. ఇక్కడ కూడా ఒక వింత నియమం ఉంది. సాధారణంగా రాష్ట్రపతి ఒక బిల్లును ఆమోదించవచ్చు, లేదా తన దగ్గరే ఉంచుకోవచ్చు, లేదా పునఃపరిశీలనకు అవును.
వెనక్కి పంపవచ్చు.
కాని రాజ్యాంగ సవరణ బిల్లు విషయంలో ఆయనకు ఆ ఆప్షన్లు లేవు. ఆయన తప్పనిసరిగా ఆమోదముద్ర వెయ్యాల్సిందే.
అవును. ఆ ఇరవై నాలుగవ రాజ్యాంగ సవరణ పంతొమ్మిది వందల డెబ్బై ఒకటి ద్వారా ఈ నిబంధనను స్పష్టం చేశారు. దీని వెనుక కూడా పెద్ద కథే ఉంది.
చెప్పండి.
గోలక్నాథ్ కేసులో సుప్రీంకోర్టు ప్రాథమిక హక్కులను సవరించే అధికారం పార్లమెంటుకు లేదు అని తీర్పిచ్చింది. దానికి ప్రతిగా అప్పటి ప్రభుత్వం, లేదు, మాకు సర్వాధికారాలు ఉన్నాయి, రాష్ట్రపతి కూడా మమ్మల్ని ఆపలేరు అని చాటి చెప్పడానికే ఈ ఇరవై నాలుగవ సవరణను తీసుకొచ్చింది.
వావ్! అంటే రాజ్యాంగంలోని ప్రతి నియమం వెనక ఒక రాజకీయ, న్యాయపరమైన సంఘర్షణ దాగి ఉందన్నమాట.
నిజమే.
సరే, ఇప్పుడు ఈ సవరణ పద్ధతిలోకి వెళ్దాం. మన దగ్గరున్న సమాచారం ప్రకారం మూడు రకాల పద్ధతులున్నాయి.
అవును, దీన్ని ఒక పిరమిడ్లా ఊహించుకోవచ్చు. పిరమిడ్ అడుగున అత్యంత సులభమైన పద్ధతి, మధ్యలో ఎక్కువగా వాడే పద్ధతి, పైన శిఖరాగ్రాన అత్యంత కఠినమైన పద్ధతి ఉంటాయి.
మొదటిది పార్లమెంట్ సాధారణ మెజారిటీ.
అవును.
అంటే సభకు హాజరై ఓటు వేసిన వాళ్లలో సగం కంటే ఎక్కువ మంది ఆమోదిస్తే చాలు. ఇది మామూలు చట్టాలు చేసే పద్ధతిలాగే ఉంది. మరి రాజ్యాంగ సవరణకు ఇంత తేలికైన పద్ధతా?
ఉమ్, సాంకేతికంగా చెప్పాలంటే ఇవి ప్రకరణం మూడు వందల అరవై ఎనిమిది పరిధిలోకి రావు. అందుకే వీటిని రాజ్యాంగ సవరణలుగా పరిగణించినా ఆ ప్రకరణ కింద లెక్కించరు.
ఓకే, అర్థమైంది. ఇవి పరిపాలనా సౌలభ్యం కోసం చేసే మార్పులన్నమాట.
సరిగ్గా. ఉదాహరణకు కొత్త రాష్ట్రాలను ఏర్పాటు చేయడం, రాష్ట్రాల సరిహద్దులు లేదా పేర్లు మార్చడం, పౌరసత్వానికి సంబంధించిన నియమాలు, ఇలాంటివి.
ఓకే. ఇక పిరమిడ్ మధ్యలో ఉన్న రెండో పద్ధతి పార్లమెంట్ ప్రత్యేక మెజారిటీ. రాజ్యాంగంలోని చాలా ముఖ్యమైన నిబంధనలు ఈ పద్ధతి ద్వారానే సవరించబడతాయనుంది.
అవును.
అసలు ఈ ప్రత్యేక మెజారిటీ అంటే ఏమిటి? దానికి సాధారణ మెజారిటీకి తేడా ఏంటి?
మంచి ప్రశ్న. ఇక్కడ రెండు షరతులు ఒకేసారి నెరవేరాలి. ఒకటి, సభ మొత్తం సభ్యుల సంఖ్యలో మెజారిటీ రావాలి. అంటే లోక్సభలో అయితే రెండు వందల డెబ్బై రెండు కంటే ఎక్కువ.
హ్మ్.
రెండు, అదే సమయంలో సభకు హాజరై ఓటు వేసిన వారిలో మూడింటి రెండు వంతుల మంది మద్దతు ఇవ్వాలి. ఈ రెండు ఫిల్టర్లను దాటితేనే బిల్లు పాసవుతుంది.
అంటే కేవలం సభకొచ్చిన వాళ్ళల్లో ఎక్కువ మంది ఓటేస్తే సరిపోదు, సభ మొత్తం బలంలో కూడా సగం కంటే ఎక్కువ మంది మద్దతుండాలి. ఇది సవరణకు అధిక స్థాయి ఏకాభిప్రాయం అవసరమని చూపిస్తోంది.
ఖచ్చితంగా. ప్రాథమిక హక్కులు, ఆదేశిక సూత్రాలు వంటి రాజ్యాంగంలోని కీలక భాగాలను మార్చాలంటే ఈ పద్ధతి తప్పనిసరి.
ఇక పిరమిడ్ శిఖరాన ఉన్న అత్యంత కఠినమైన పద్ధతి పార్లమెంట్ ప్రత్యేక మెజారిటీతో పాటు రాష్ట్రాల సమ్మతి కూడా అవసరం. ఇది ఎందుకు ఇంత కఠినంగా పెట్టారు?
మనది సమాఖ్య వ్యవస్థ. అంటే అధికారాలు కేంద్రానికి రాష్ట్రాలకు మధ్య పంపిణీ చేయబడ్డాయి. ఈ సమాఖ్య స్వరూపాన్ని ప్రభావితం చేసే ఏ మార్పు చెయ్యాలన్నా కేంద్రం ఏకపక్షంగా నిర్ణయం తీసుకోకూడదు.
అందుకే ఈ పద్ధతి.
అవును.
అంటే దీని ఒక అపార్ట్మెంట్ కాంప్లెక్స్లా అనుకోవచ్చేమో. మన ఫ్లాట్ లోపల గోడలకు రంగులు మార్చుకోవచ్చు, ఫర్నిచర్ మార్చొచ్చు, అది సాధారణ మెజారిటీ లాంటిది.
ఉమ్.
కానీ బిల్డింగ్ పిల్లర్లనే కదిలిస్తానంటే కుదరదు కదా. దానికి అపార్ట్మెంట్లోని మిగతా ఓనర్ల అనుమతి కావాలి.
ఇక్కడ రాష్ట్రాలు ఆ మిగతా ఓనర్స్ లాంటివి. ఆ పిల్లర్లే మన సమాఖ్య స్వరూపం. కరెక్టేనా?
అద్భుతమైన పోలిక, సరిగ్గా అదే. ఈ పద్ధతి ద్వారా సవరించాల్సిన అంశాలు కూడా ఆ పిల్లర్ల లాంటివే. రాష్ట్రపతి ఎన్నికల విధానం, కేంద్ర రాష్ట్రాల అధికారాల పంపిణీ, సుప్రీంకోర్టు మరియు హైకోర్టుల అధికారాలు.
ఇలాంటివన్నీ.
అవును. అన్నిటికంటే ఆశ్చర్యకరమైన విషయమేమిటంటే, స్వయంగా ప్రకరణ మూడు వందల అరవై ఎనిమిదిని సవరించాలంటే కూడా ఇదే పద్ధతిని పాటించాలి.
ఒక్క నిమిషం, అంటే సవరణ చేసే రూల్స్నే మార్చేయవచ్చా? ఇది చాలా ప్రమాదకరంగా అనిపించడం లేదు?
మీ ఆందోళన సరైనదే. అందుకే మన రాజ్యాంగ నిర్మాతలు సవరణ ప్రక్రియను మార్చాలంటే కూడా పార్లమెంట్ ప్రత్యేక మెజారిటీతో పాటు సగం రాష్ట్రాల ఆమోదం తప్పనిసరి అని నిబంధన పెట్టారు.
ఆ, ఇది మన రాజ్యాంగ వ్యవస్థ యొక్క గొప్ప దూరదృష్టికి నిదర్శనం.
నిజమే.
ఈ మొత్తం ప్రక్రియను చూస్తే ఒకవైపు స్థిరత్వం, మరోవైపు మార్పుకు అవకాశం. ఈ రెండింటి మధ్య ఎంత జాగ్రత్తగా ఒక వ్యవస్థను నిర్మించారో అర్థమవుతోంది. అయితే దీనిపై కూడా విమర్శలున్నాయని మన దగ్గర ఉన్న సమాచారం చెబుతోంది. అవేంటి?
అవును, ఎంత గొప్ప వ్యవస్థైనా విమర్శలకు అతీతం కాదు. మొదటి ప్రధాన విమర్శ రాజ్యాంగాన్ని సవరించేంత పెద్ద పనిని పార్లమెంటుకే అప్పగించడం.
అమెరికాలోలాగా ప్రత్యేక రాజ్యాంగ పరిషత్తు లాంటివి లేవని?
అవును, మన దగ్గర సాధారణ చట్టాలు చేసే పార్లమెంటే రాజ్యాంగాన్ని కూడా సవరిస్తోంది. ఇది అధికార కేంద్రీకరణకు దారితీయవచ్చని కొందరి వాదన.
ఇంకొక విమర్శ రాష్ట్రాల పాత్రపై ఉంది. రాష్ట్రాలు ఈ ప్రక్రియలో కేవలం ప్రేక్షక పాత్ర పోషిస్తున్నాయి, అంతేగా?
చాలా వరకు అంతే. పార్లమెంట్ ఒక సవరణను ప్రారంభిస్తే దాన్ని ఆమోదించడం లేదా తిరస్కరించడం తప్ప రాష్ట్రాలు స్వయంగా ఒక సవరణను ప్రతిపాదించలేవు.
ఇది సమాఖ్య స్ఫూర్తికి కొంచెం విరుద్ధంగా అనిపిస్తోంది.
ఆ ఆ వాదనలో పాయింట్ ఉంది. అలాగే ఉభయ సభల మధ్య ప్రతిష్టంభన ఏర్పడితే సంయుక్త సమావేశం లేకపోవడం కూడా ఒక లోపంగా కొందరు భావిస్తారు.
హ్మ్, దీనివల్ల మంచి సంస్కరణ కూడా ఆగిపోయే ప్రమాదం ఉంది.
అవును, కొన్నిసార్లు సంస్కరణలకు ఆటంకంగా మారుతుంది.
ఇన్ని విమర్శలున్నప్పటికీ చాలామంది నిపుణులు ఈ ప్రక్రియను ప్రశంసించారు. అంటే సానుకూలతలు ప్రతికూలతల కంటే బలంగా ఉన్నాయన్నమాట.
అవును, ప్రముఖ రాజ్యాంగ నిపుణుడు కేసీ వేర్ మాటల్లో చెప్పాలంటే, భారత సవరణ ప్రక్రియ దృఢత్వానికి సరళత్వానికి మధ్య చక్కని సమతూకాన్ని సాధించింది. ఇది ప్రపంచంలోని ఇతర రాజ్యాంగాల కంటే అద్భుతమైనది.
ఆయన ఉద్దేశం మన వ్యవస్థ మరీ అమెరికాలా కఠినంగానూ లేదు, బ్రిటన్లా మరీ తేలికంగానూ లేదు అని.
సరిగ్గా అదే.
అలాగే గ్రాన్విల్ ఆస్టిన్ కూడా దీన్ని సమర్థించారు. భారత రాజ్యాంగ సవరణ ప్రక్రియ రాజ్యాంగంలో అత్యంత సమర్థవంతంగా రూపొందించబడిన అంశాలలో ఒకటిగా నిరూపించుకుంది. ఇది సామాజిక విప్లవానికి మార్గం సుగమం చేసింది అని ఆయన అన్నారు.
అవును, ఆ సామాజిక విప్లవం అనే మాట చాలా శక్తివంతమైనది.
అంటే కేవలం చట్టపరమైన మార్పులే కాకుండా సామాజిక మార్పులకు కూడా ఈ ప్రక్రియ దోహదపడిందన్నమాట.
ఖచ్చితంగా. ఆస్టిన్ చెప్పినట్లు మన రాజ్యాంగం ఒక నిశ్చలమైన పత్రంగా మిగిలిపోలేదు. వెనుకబడిన వర్గాలకు రిజర్వేషన్లు కల్పించడం, పంచాయతీరాజ్ వ్యవస్థ, విద్యా హక్కును ప్రాథమిక హక్కుగా మార్చడం.
ఇలాంటి ఎన్నో చారిత్రాత్మక మార్పులు ఈ సవరణ ప్రక్రియ ద్వారానే సాధ్యమయ్యాయి.
అవును, ఇది రాజ్యాంగాన్ని ప్రజల జీవితాలకు మరింత దగ్గర చేసింది.
కాబట్టి ముగింపుగా చెప్పాలంటే, భారత రాజ్యాంగ సవరణ ప్రక్రియ అనేది ఒక నిరంతర సంభాషణ లాంటిది. ఒకవైపు దేశ మౌలిక సిద్ధాంతాలను కాపాడుకోవాలనే తపన, మరోవైపు మారుతున్న తరాల ఆకాంక్షలకు అనుగుణంగా మారాలనే అవసరం.
ఈ రెండింటి మధ్య ఒక సున్నితమైన నృత్యం లాంటిది.
కరెక్ట్.
అవును. ఈ చర్చ నుంచి మన శ్రోతలు ఒక ఆలోచనతో ముందుకు వెళ్ళవచ్చు. భవిష్యత్తులో పార్లమెంటు సవరణ అధికారానికి, న్యాయవ్యవస్థ సమీక్షాధికారానికి మధ్యున్న ఈ సున్నితమైన సమతుల్యత ఎలా కొనసాగుతుంది?
హ్మ్, మంచి ప్రశ్న.
రాజకీయ అవసరాల కోసం సవరణలు వేగవంతమవుతాయా, లేక న్యాయవ్యవస్థ మౌలిక స్వరూపం అనే కవచంతో వాటిని అడ్డుకుంటుందా? ఈ రెండింటి మధ్య ఘర్షణ లేదా సహకారం మన దేశ భవిష్యత్తును ఎలా ప్రభావితం చేస్తుంది అనేది నిరంతరం గమనించవలసిన, ఆలోచించవలసిన ఒక ముఖ్యమైన ప్రశ్న.